ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏమంటే మన మందార మొక్కలు మంచిగా గ్రీన్ కలర్లో ఎటువంటి పెస్ట్ లేకుండా ఆకులు హెల్తీగా ప్లాంట్ బుషీగా రావాలన్నా, అలాగే ఎటువంటి పెస్ట్ అటాక్ జరగకుండా వేర్ల నుంచి కూడా మంచిగా ప్రొటెక్ట్ చేసుకునేటువంటి ఒక మంచి ఆర్గానిక్ లిక్విడ్ ఫర్టిలైజర్ గురించి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. నమస్తే, నేను Vani. Welcome back to our gardening channel gardening with Vani. Friends, మనకి ఈ లిక్విడ్లో ఎన్పికే ఉంటుందండి. అంతేకాకుండా మైక్రో న్యూట్రియంట్స్ కూడా అన్నీ ఉంటాయి. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని 10 డేస్కి ఒకసారి ఇచ్చామనుకోండి, ఏ కాలమైనా సరే మొక్క చాలా హెల్తీగా బుషీగా పెరుగుతుందండి. కాకపోతే మందారాలు అనేది ఆల్ టైమ్ ఫ్లవరింగ్ ప్లాంట్స్ కాబట్టి సమ్మర్లో ఆకు రాల్చే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా అండి. ఆకు రాలిపోతుంది అని మనం ఎటువంటి భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఇలా ఆల్ టైమ్ ప్లాంట్స్ ఏవైనా కానీ ఆకు రాల్చి మళ్ళీ ఆకులు వస్తాయి కదా, ఆ ప్రాసెస్ అనేది జరుగుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూసారు కదండి, నా మొక్క చిన్నదైనా చాలా హెల్తీగా ఉంది. ఆకులు కూడా చాలా అయితే ఫ్రెష్గా ఉన్నాయి. ఫ్లవర్ సైజ్ కూడా చాలా పెద్దగా ఉంది, బ్రైట్ గా కూడా ఫ్లవర్ అయితే ఉందండి. ఇక్కడ చూస్తే ఇంకొక మొక్క చూస్తే ఆకులన్నీ రాలిపోయినాయి. రాలిపోయింది అని కూడా కాకుండా దానికి అన్ని కూడా మనకు మొగ్గలు అయితే వచ్చేస్తాయండి. ఇక్కడ చూస్తే ఇంకో మొక్క చూస్తే ఆకులు అయితే చిన్న చిన్నగా అయితే అయిపోయినాయండి. వాటికి ఫుడ్ ప్రిపరేషన్ లో అది సరిపోతుంది. మరి మనం ఆకులు లేవు కదా, మొక్క చనిపోతుందేమో అని భయపడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే ఆకులు పూర్తిగా లేకపోయినా కొన్ని ఆకులు ఉన్నా కానీ వాటితో ఫుడ్ ప్రాసెస్ చేసుకుని అవి బ్రతకగలుగుతాయండి. ఈ సీజన్లో మనము బుషీగా గ్రీన్గా అలాగే మొక్కకు వేరుకుళ్ళు తెగుళ్ళు అవి రాకుండా ప్రొటెక్ట్ చేసేటటువంటి ఒక ఆర్గానిక్ లిక్విడ్ ఫర్టిలైజర్ని మీతో షేర్ చేసుకుంటానండి. ఇంకొక విషయం ఏమంటే, ఈ సమ్మర్లో ఇంకా ఫుల్ టైం సన్లైట్లో ఫుల్ డే అంతా మొక్కల్ని ఈ సన్లైట్లో పెట్టకుండా కొంచెం షేడెడ్లో మొక్కలు పెట్టుకోవడం అనేది చాలా బెటర్ అండి. లేకపోతే లీవ్స్ అన్నీ కూడా మొత్తం ఎల్లోయిష్గా అయిపోతాయి. మనం ఎంత వాటర్ ఇచ్చినా కూడా వాటికి సరిపోక ఎండ అనేది ఎక్కువైపోయి మాడిపోయే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంటుందండి. కాబట్టి మనం కొద్దిగా షేడ్లో పెట్టుకోవడం బెటర్ అన్నమాట ఈ సమ్మర్లో. ఇక ఇది సంజీవని అని చెప్పుకోవచ్చండి మొక్కలకి. ఏ మొక్కకైనా, మందార మొక్కకే కాకుండా ప్రతి మొక్కకు కూడా, గులాబీ మొక్కకు, అన్ని రకాల ఫ్లవరింగ్ ప్లాంట్స్కి, వెజిటేబుల్ ప్లాంట్స్కి అన్నిటికీ యూజ్ చేసే సంజీవని అని చెప్పుకోవచ్చండి ఈ ఆర్గానిక్ లిక్విడ్ ఫర్టిలైజర్ని. ఇది మనకు చాలా న్యూట్రియంట్స్ ఉంటాయండి. మనం యూజ్ చేసే చాలా గర్భ నివారణ సమస్యలు కానీ, స్కిన్ అలర్జీస్, హెయిర్ ఫాల్, చుండ్రు నివారణ, స్కిన్ టోన్ ప్రొటెక్ట్ అలాంటి వాటన్నిటికీ కూడా కూలింగ్ ఏజెంట్గా బాగా యూజ్ అవుతుందండి ఈ కలబంద అనేది. కాబట్టి ఇప్పుడు ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్ నుంచి ఈ మొక్కను కాపాడుకునే దానికి ఒక ఆర్గానిక్ పద్ధతిని నేను యూజ్ చేస్తున్నానండి. ఇలా స్టేజ్ 1, స్టేజ్ 2లో ఉన్న మొక్కలను కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట ఇలా మనం ఇచ్చే ట్రీట్మెంట్ వలన. అదేంటంటే ఫస్ట్ నేను అలోవెరా తీసుకుంటున్నానండి. ఈ అలోవెరాని మనము చిన్న చిన్న పీసెస్గా ఇలా కట్ చేసి గ్రైండ్ చేసేస్తున్నానండి. ఇలా గ్రైండ్ చేసిన ఈ లిక్విడ్ని నేను బియ్యం కడిగిన నీళ్ళల్లో డైల్యూట్ చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర బియ్యం కడిగిన నీళ్ళు లేకపోతే వాటర్లో అయినా డైల్యూట్ చేయండి. బియ్యం కడిగిన నీళ్ళల్లో డైల్యూట్ చేస్తే ఇంకా ఎఫెక్టివ్గా ఉంటుందన్నమాట మనకి. ఇలా అలోవెరాతో లిక్విడ్ చేసి మనం ఇచ్చేదాని వల్ల మన మొక్కకు చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా ఉంటుందండి.
నెక్స్ట్ ఎప్సమ్ సాల్ట్ తీసుకుంటున్నానండి. ఎందుకంటే మన మొక్క బాగా డల్ అయిపోయి షాక్లోకి వెళ్ళిపోయింది కదా, అందుకని షాక్ నుంచి అది కోలుకునే దానికోసమని ఎప్సమ్ సాల్ట్ అనేది యూజ్ చేస్తాను. తర్వాత వేపపిండి తీసుకుంటున్నానండి. ఈ వేపపిండి యూజ్ చేసేదాని వల్ల మొక్కలకి తెగుళ్ళు వస్తుంటాయి కదా మట్టి ద్వారా, దాని నుంచి మనం సేవ్ చేసుకునే దానికని మట్టిలో కూడా కలపచ్చు, ఇలా డైల్యూట్ చేసి కూడా యూజ్ చేయవచ్చండి. ఈ మూడింటిని ఇలా బాగా డైల్యూట్ చేసేసి ఒక రోజు అంతా బాగా పెట్టేస్తున్నానండి. ఇలా ప్లాస్టిక్ కంటైనర్లో పెట్టేసి వన్ డే అంతా నేను ఇలా స్టోర్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇలా మనం వన్ డే అంతా పెట్టేసాం కదండి. వన్ డే తర్వాత చూడండి ఎంత మంచిగా అయితే లిక్విడ్ అయితే మనకు తయారైపోయిందో కదా. ఇప్పుడు మనము డైల్యూట్ చేయాలండి. డైల్యూట్ చేసిన తర్వాత మన మొక్కలకి ఇద్దాం. 1:4 రేషియోలో ఇద్దామండి. ఈ లిక్విడ్ 1 గ్లాస్ అనుకోండి, మామూలు వాటర్ 4 గ్లాసెస్ అన్నమాట. అలా మనము డైల్యూట్ చేసి మనం మన గార్డెన్లో ఉన్న అన్ని మొక్కలకి ఇవ్వచ్చండి. ఇలా షాక్లో ఉన్న మొక్కలకే కాదు, అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు అనమాట. తర్వాత ఇందులో నేను ఏం కలుపుతున్నానంటే ట్యాప్ ఫంగిసైడ్ కలుపుతున్నానండి. ఇది అన్ని రకాల ఫంగల్ ఇన్ఫెక్షన్స్ నుంచి మన ప్లాంట్స్ని సేవ్ చేస్తుంది. చాలా అంటే ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఫస్ట్ మనం ఇట్లా ఎండిపోయిన స్టెమ్స్ అన్ని కట్ చేసేసాం, మొక్కకి ఇచ్చేద్దాము. మన మొక్కలకి ఇచ్చే ముందు మనం ఈ మట్టి అయితే లూజ్ చేసుకోవాలండి. ఇలా లూజ్ చేసినప్పుడే చూడండి ఎంత ఈజీగా అయితే అది మొత్తం లాగేసుకుంటుంది వాటర్. గట్టిగా ఉన్న మట్టి గట్టిగా ఉన్న మొక్కలకి ఇచ్చామనుకోండి, అది మనం ఇచ్చిన వాటర్ తీసుకోదన్నమాట, కింద పోయి నీళ్లు వేస్ట్ అయిపోతాయి. కాబట్టి మట్టిని ఫస్ట్ లూజ్ చేసేసుకొని మనం వాటరింగ్ అనేది చేయాలండి. ఫ్రెండ్స్, మనం యూనిక్గా మనము ఫర్టిలైజర్స్ తయారు చేసి మన మొక్కలకి ఇచ్చామనుకోండి, ఇలా చనిపోయే స్టేజ్లో ఉన్న మొక్కలు కూడా బ్రతికించుకోవచ్చు. కాబట్టి ఈ కలబంద అనేది ఒక సంజీవని అండి. చనిపోతున్న మొక్కలను కూడా చాలా ఈజీగా మనము బ్రతికించుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అని చెప్పి నేను ఆశిస్తున్నానండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Wish you a happy gardening. Thank you.